Welcome to our channel Sushwa Technologies. Video editing and photo editing systems కోసం సెర్చ్ చేస్తున్నారా? వీడియో editing కోసం లక్షలు పెట్టి systems కొంటూ ఉంటారు. వీడియో editing కోసం బిగినర్స్ అంత పెట్టి సిస్టమ్ కొనాల్సిన అవసరం లేదు. ఒకరిని చూసి ఒకరు వేలం వెర్రిగా లక్షలు పోస్తూ ఉంటారు. Cooler master cabinet తో అసెంబుల్ సిస్టమ్ కొంటూ ఉంటారు. లైటింగ్ ఎఫెక్ట్స్ తో జిగేలు జిగేలుమని అనిపిస్తే కానీ వీడియో editing సిస్టమ్ కొనరు. డబ్బులు వృధాగా వేస్ట్ చేసుకోకండి. తక్కువ బడ్జెట్ లో Dell, HP, Lenovo branded refurbished system video editing కోసం 25,000 నుంచి అందుబాటులో ఉంటాయి. Used సిస్టమ్ అని భయపడకండి. పెద్ద పెద్ద IT companies, digital marketing companies, top most movie industry editors ఇలా మనీ వాల్యూ తెలిసిన వాళ్లకు అంత Refurbished Products ని సెలెక్ట్ చేసుకుంటారు. 2024 India refurbished market value 58,000 కోట్లు. కాబట్టి ఇంకా Refurbished and used అని ఆలోచించకండి. మీకు కావాల్సిన వీడియో editing Refurbished system కోసం Sushwa Technologies Hyderabad ని సంప్రదించండి. వీడియోలో ఉన్న సిస్టమ్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి Dell Optiplex 7050 mid tower system. Intel Core i7 7th generation processor తో వస్తుంది. అసెంబుల్ సిస్టమ్ లాగా వీటికి ఎక్స్ట్రా కూలింగ్ అవసరం లేదు. వీటికి mother board, SMPS, power supply unit and heat sink perfect గా డిజైన్ చేసి ఉంటాయి. ఈ సిస్టమ్ లో సాటా హార్డ్ డిస్క్, SSD లేదా M.2 slots కూడా ఉంటాయి. ప్రతిదీ 2 TB వరకు సపోర్ట్ చేస్తుంది. ర్యామ్ స్లాట్స్ 4 ఉంటాయి కాబట్టి 16 GB maximum పెట్టుకుంటే 64 GB వరకు ర్యామ్ సపోర్ట్ చేస్తుంది. గ్రాఫిక్ కార్డ్ స్లాట్ కూడా ఉంది. 2 GB, 4 GB లేదా 8 GB వరకు గ్రాఫిక్ కార్డ్ సపోర్ట్ చేస్తుంది. ఇది Nvidia Quadro K4200 model కానీ M2000 model కానీ పెట్టుకోవచ్చు. కొత్తదైతే 40,000 వరకు ఉంటుంది. Nvidia Quadro series అనేది వర్క్ స్టేషన్ కోసం వాడే గ్రాఫిక్ కార్డ్స్, హెవీ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ అన్ని కూడా ఈ కాన్ఫిగరేషన్ సిస్టమ్ లో డిజైన్ చేసినవే. YouTube videos, Instagram videos, promotional videos, anything అన్ని కూడా ఈ సిస్టమ్ లో చేసుకోవచ్చు. 1 మినిట్ నుంచి 1 అవర్ వరకు వీడియోస్ ని ఎడిట్ చేసి ఎఫెక్ట్స్ తో డిజైన్ చేసుకోవచ్చు. మా దగ్గర 19 inches, 22 inches, 24 inches, 27 inches, 34 inches వరకు నార్మల్ అండ్ IPS panel తో ఉన్న మానిటర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. తక్కువ Budget ఇన్వెస్ట్ చేయండి, high quality product video output ఇవ్వండి. మరిన్ని వివరాలకై సంప్రదించండి Sushwa Technologies Hyderabad. Online and offline sales available ఉంది. ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే www.usit-system.com website ని విజిట్ చేయండి. All India major cities delivery available ఇస్తాము. మా కాంటాక్ట్ నెంబర్ 8897458679.